హాయ్ అండి, welcome back to my channel. తోటకూరతో ఎప్పటిలాగా కర్రీని ఫ్రై మాత్రమే కాకుండా పచ్చడి కూడా చేయొచ్చు. తోటకూర పచ్చడి ఈరోజు చేశాను, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకున్నాను పొయ్యి మీద. దానిలోనికి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఒక 3 కట్టల తోటకూరని నీట్గా క్లీన్ చేసి కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఆయిల్లో వేసుకున్నాను. ఆ తోటకూర కొద్దిగా ఉడికిన తర్వాత దానిలోనికి ఉప్పు, కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడినంత కారం వేసుకొని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత తోటకూరలో నీరంతా కూడాను బయటకు వచ్చిన తర్వాత దానిలోనికి మనం ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఈ అంతా ఉడికిన తర్వాత మనం ఒక 3 టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ తోటకూర మొత్తాన్ని కలిపేసి మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని మనం పప్పుగారితో బాగా మెదిపేసేసుకోవాలి, ఎందుకంటే ఆ కాడలు కూడాను మెల్ట్ అయిపోతాయి. ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత మనం ఒక ఈ తోటకూర మిశ్రమాన్ని అంతా కూడాను ఒక పక్కన పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బాండి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, పోపు దినుసులు, పొడవుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని చీల్చి వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ఏమీ బాగా ఫ్రై అవసరం లేదండి, ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఆ పచ్చడిలో కలిసి తింటే బాగుంటుంది. తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఈ తాలింపులోకి మనం ముందుగా ఉడకబెట్టి పేస్ట్ చేసుకున్న తోటకూర మొత్తాన్ని కూడాను ఈ తాలింపులో వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇది మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ తోటకూరలోని నీరంతా కూడాను ఇంకిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కూడాను మనం దీన్ని ఒక 5-10 నిమిషాల పాటు సిమ్లో పెట్టే ఉడకనివ్వాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇదిగో చూడండి, తోటకూరలోని నీరంతా కూడాను బయటకు వచ్చేస్తుంది. తోటకూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఫ్రైలా తింటే వేడి చేస్తుంది, కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉంటుంది తోటకూర తింటే. అలా కాకుండా ఇలాగా పచ్చడిగా చేసుకొని తింటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా తోటకూర అనేది కమ్మగా ఉంటుంది. మీకు కూడా తోటకూర పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.